Musi నది పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ మేరకు మూసీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం సర్వే చేపట్టింది. చాదర్ఘట్లోని మూసానగర్లో హైదరాబాద్ జిల్లా రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలపై సర్వే ప్రారంభించారు. అటు గోల్కొండ మండల పరిధిలోని ఇబ్రహీంబాగ్ ప్రాంతం, లంగర్ హౌస్లోని ఆశ్రమ్ నగర్లోను రెవెన్యూ అధికారులు సర్వే చేస్తున్నారు. అయితే అక్కడ సర్వే చేస్తున్న రెవెన్యూ అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు స్థానికులు. దీంతో ఎలాంటి గొడవ చేయొద్దని అధికారులు స్థానికులకు సర్ది చెబుతున్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇక ఈ మేరకు మూసీ పరివాహక ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం సర్వే చేపట్టింది. చాదర్ఘట్లోని మూసానగర్లో హైదరాబాద్ జిల్లా రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలపై సర్వే ప్రారంభించారు. ఇళ్ల తొలగింపులో ఇల్లు కోల్పోయిన బాధితులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇందుకు సంబంధించిన జీవోను ప్రభుత్వం విడుదల చేసింది. మూసీ నది గర్భంలో 2000కు పైగా అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. అక్రమ నిర్మాణాలుగా గుర్తించిన ఇళ్లకు అఫీషియల్ గా మార్క్స్ చేస్తున్నారు రెవెన్యూ అధికారులు. హైదరాబాద్ జిల్లా పరిధిలో 1595 మంది, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో 239, రంగారెడ్డి జిల్లా పరిధిలో 332 మంది నిర్వాసితులు ఉన్నట్లుగా తేల్చారు. ఇక వారందరూ నష్టపోకుండా ఉండేందుకు అధికారులు మరోసారి పూర్తి స్థాయిలో సర్వే చేయాలని సూచించారు. ఇక రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో అధికారులైతే 4 బృందాలుగా ఏర్పడి గండిపేట, రాజేంద్రనగర్ పరిధిలోని మూసీలో నిర్వహించారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
మూసీ ప్రక్షాళనకు తొలి అడుగు పడినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఉదయం నుంచి మూసీ పరిసర ప్రాంతాలలో కూడా ఇటు రెవెన్యూతో పాటు ఇటు హెచ్ఎండిఏ సంబంధించిన పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా రీసర్వే చేస్తున్నారు. ఇప్పటికే 25 బృందాలు కూడా రంగంలో దిగి సిటీ సంబంధించి కూడా 33 కిలోమీటర్లకు పరిధికి పైగా మూసీ ప్రవహిస్తుంది కాబట్టి మూసీ రివర్ బెడ్ మీద ఉన్న నిర్మాణాలకు సంబంధించి కూడా ఇప్పటికే మార్కులు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ఇటు చాదర్ఘాట్ వద్ద ఉన్నాను. ఇది చూసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం రెవెన్యూ అధికారులు నేరుగా సిబ్బందితో వచ్చి ఆ మొదటి దశలో భాగంగా సంబంధించి ఆర్బిఎక్స్ అని సంబంధించి కూడా రివర్ బెడ్ సంబంధించిన ఒక రెడ్ మార్కును కూడా వేయడం అయితే జరిగింది. ఇక పూర్తి స్థాయిలో ఇప్పుడు దీనికి సంబంధించి కొద్ది రోజుల క్రితం నుంచి కూడా మూసీ ప్రక్షాళనకు సంబంధించి కూడా శరవేగంగా దీనికి సంబంధించి సర్వే కొనసాగుతుంది. ఇక నిర్వాసితులకు సంబంధించి కూడా ఇప్పటికే బఫర్ జోన్తో పాటు ఎఫ్టీఎల్లో ఉన్న వారికి సంబంధించి పరిహార విషయంలో కూడా స్పష్టత వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు అధికారులు శరవేగంగా రీసర్వే చేస్తున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే 25 బృందాలకు సంబంధించి కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచి చాలా వేగంగా పోలీసుల బందోబస్తు మధ్య కూడా సర్వే చేస్తున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గత కొన్నేళ్లుగా మూసీ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా దీనికి సంబంధించి కొంత గందరగోళం కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా కొలువుదీరిన కొత్త ప్రభుత్వం ఇటు మూసీ ప్రక్షాళనకి శ్రీకారం చుట్టడం, అందుకు సంబంధించి శరవేగంగా దానికి సంబంధించిన పనులు చేయాలంటూ కూడా ఉన్నతాధికారులకు ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు 25 బృందాలతో కూడా ఈ రోజు నుంచి ఒక వారం 10 రోజుల పాటు సర్వే కొనసాగబోతుంది. ఇప్పటికే గతంలో కొద్ది రోజుల క్రితం అటు హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా నేరుగా మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించి బాధితులకి ఇక్కడ సంబంధించి కూడా వారికి లబ్ధి చేకూరుస్తాము, వారికి నష్టపరిహారం ఇస్తామంటూ చెప్పిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి కూడా కొన్ని చోట్ల ఉదయం నుంచి మూసీ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ, జీహెచ్ఎంసీ పోలీసుల సమక్షంలో కూడా రీసర్వే కొనసాగుతుంది. లంగర్హౌస్ ఆ ప్రాంతంలో కూడా రెవెన్యూ అధికారులు, స్థానికులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేయబోయారు. అక్కడ దీంతో కొంత స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే 25 బృందాలుగా ఏర్పడి మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా రీసర్వే చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాదు రెవెన్యూ జిల్లాకు సంబంధించి కూడా ఎక్కువ కట్టడాలు, అక్రమ కట్టడాలు ఉన్నట్టుగా ఇప్పటికే గుర్తించడం జరిగింది. సుమారుగా 1900కు పైగా సంబంధించి కూడా కట్టడాలు ఉన్నాయి. ఇక మిగతా మేడ్చల్, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా కొంత 230తో పాటు మిగతా ఉన్నాయి. కాబట్టి సుమారుగా 2166కు సంబంధించిన అక్రమ కట్టడాలకు సంబంధించి మూసీ రివర్ బెడ్లో ఉన్నట్టుగా ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఇక ఎఫ్టీఏలో ఉన్న వారికి సంబంధించి కూడా మరొక చోట వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చే విధంగా ఇప్పటికే ఒక అంగీకారాన్ని కూడా రావడం అయితే జరిగింది. వీటితో పాటు బఫర్ జోన్లో ఉన్న వారికి నష్టపరిహారం చెల్లించే విధంగా ఇప్పటికే ఒక కార్యాచరణ సిద్ధం చేసిన నేపథ్యంలో ఉదయం నుంచి హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా సర్వే కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం నేనున్న ఇటు చాదర్ఘట్తో పాటు శంకర్ నగర్ తదితర పాటు మూసారాం బాగ్ మిగతా ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే సర్వే ప్రశాంతంగా కొనసాగుతుంది. కేవలం లంగర్హౌస్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి కూడా అక్కడ స్థానికులు రీసర్వేకి వచ్చి మార్కులు వేస్తున్న సిబ్బందిని కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే చేసినట్టుగా తెలుస్తుంది. కొన్ని చోట్ల స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకునే మొదటి రోజు ప్రస్తుతానికైతే సర్వే కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల కూడా ఇటు రెవెన్యూ సిబ్బంది మార్కులు వేసేందుకు వచ్చిన సందర్భంలో వారు కూడా తమకి ప్రత్యామ్నాయం చూపించాలంటూ కూడా తమ కొన్నేళ్లుగా ఇక్కడ నివాసం ఉంటున్నట్టు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఇటు చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో కూడా ఆ సర్వే ముగించుకుని అధికారులు తిరిగి మరొక ప్రాంతానికి వెళ్లారు. 25 బృందాలుగా ప్రస్తుతానికైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా రీసర్వే చేసి వాటికి మార్కులు కూడా వేస్తున్న దృశ్యాలు అయితే మనకి కనిపిస్తున్నాయి.
Right, thank you Kiran.